Telugu తెరపై హాస్యాన్ని పరిగెత్తించే కథానాయకులలో sampoornesh babu ఒకరు. ఆయన తాజా చిత్రంగా ప్రేక్షకుల ముందుకు రావటానికి sodara సినిమా రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో ఆయన తనకి సంబంధించిన అనేక విషయాలను గురించి ప్రస్తావించాడు. హీరోగా 11 ఏళ్లు పూర్తి చేయటం నాకే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ జర్నీ చాలా హ్యాపీగా అనిపిస్తోంది అని అన్నాడు. సినిమాలలో నాకు ఒక్కసారిగా క్రేజ్ వచ్చేసింది. దాంతో ఆ క్రేజ్ను ఎంజాయ్ చేయలేకపోయానని అనిపిస్తూ ఉంటుంది. నా భార్య ఉమారాణి మిషన్ కుడుతుంది. మాకు ఇద్దరు ఆడపిల్లలు, బీటెక్ ఇంటర్ చదువుతున్నారు. నరసింహాచారి పిల్లలు కానీ వాళ్ళు సింపుల్గా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. సాధ్యమైనంత వరకు నా పేరును బయటకు రానియరు. నాకు మాదిరిగానే బస్సుల్లో, ఆటోలో కూడా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు అలా ఉండటమే నాకు కూడా నచ్చుతుంది అని చెప్పాడు. నేను 4-5 ఏళ్లపై తెరపై కనిపించకపోవటం వల్ల అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నాననే ప్రచారం జరిగింది. కానీ అందులో ఎలాంటి నిజం లేదు. నేను సినిమాలు చేశాను. అయితే అనుకున్న సమయానికి అవి రిలీజ్ కాకపోవటం వలన అలాంటి ప్రచారం జరిగింది. నాకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు అని క్లారిటీ ఇచ్చారు sampoornesh babu.